వచ్చేసాము. ఆ కోట లోపలే ఒక ఊరుంది. ఇది గండికోట గ్రామము. ఇక్కడ బంగారు నాణేలు ముద్రించేవారు. ఆ బంగారు నాణేలను గండికోట వరహాలుగా పేరు. రాజద్రోహం కానీ చేశారంటే కళ్ళు తీసేసి ముళ్ళుతో గుచ్చిన కర్రలు, ఆ కర్రలతో కొట్టి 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 చంపేసేవాళ్ళంట.
Hello people, welcome to Kamal గాడి కథలు. నేను మీ Kamal. ఈరోజు మనం గండికోటకి వెళ్తున్నాం. పొద్దున్న పొద్దున్నే నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాం. జస్ట్ సంగం దాటుతూ ఉన్నాం. దారిలో మీకు కవర్ చేయాల్సినవి కవర్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు మనం బద్వేలు ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాము. ఇది నల్లమల అడవులు. ఈ అడవి ఈస్టర్న్ ఘాట్స్ కిందకు వస్తుంది. ఈ అడవిలో ఎన్నో రకాలైన వన్యప్రాణులకి ఆవాసంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ అడవిలో ముఖ్యంగా చిరుతపులులు, దుప్పిలు, జింకలు, నెమళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య పులి పాదాల గుర్తులు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనుక్కున్నారు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ బద్వేల్లోకి ఎంటర్ అయ్యాం. బద్వేల్లోనే మోస్ట్ ఫేమస్ టిఫిన్ సెంటర్ ఇది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పచ్చికారం పప్పుల పొడి దోశ. మనం రెగ్యులర్గా ఎర్రకారంతో దోశలు తింటాము. ఇక్కడ బద్వేల్లో స్పెషల్ పచ్చికారం. పచ్చికారం వేసి దాని మీద పప్పుల పొడి. చూసారా ఎలా చల్లుతున్నాను పప్పుల పొడిని. ఆ పప్పుల పొడి చల్లి ఇస్తారు దోశలు. చాలా అంటే చాలా బాగుంటాయి. మేమైతే ఈ రూట్లో ఎప్పుడు వచ్చినా కూడా బ్రేక్ఫాస్ట్ టైంకి ఇక్కడికి వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం. ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ కావచ్చు, అద్భుతంగా ఉంటాయి. అసలు పొగలు కక్కుకుంటూ పచ్చికారం పప్పుల పొడితో చట్నీ కూడా చాలా బాగుంటుంది. అద్భుతమైన టేస్ట్. ఈసారి మీరు బద్వేలు వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇదంతా విండ్ ఎనర్జీ, విండ్ మిల్స్ ఫుల్గా పెట్టుంటారు ఫారెస్ట్ అంతా.
గండికోట ఘాట్కి ఎంటర్ అయ్యాము.
గండికోట ఘాట్.
ఈ ఘాట్ కూడా చాలా బాగుంటుంది. మెలికలు తిరుగుతూ స్ట్రైట్గా జమ్మలమడుగు క్రాస్ చేసి జమ్మలమడుగు నుంచి డైవర్షన్ తీసుకోవాలి మనం రైట్ సైడ్.
రోడ్డు బాగుంటుంది. స్ట్రైట్గా పైకి.
జమ్మలమడుగు నుంచి మనకి ఆల్మోస్ట్ 10 to 12 kilometres డిస్టెన్స్లోనే మనం గండికోటకి వెళ్ళిపోవచ్చు. రోడ్డు మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. అదోని మనకి బోర్డు వచ్చేసింది, welcome to Grand Canyons of India Gandikota అని. Welcome.
Hello, మనం గండికోటకు వచ్చేసాం. గండికోట నుంచి పెన్నా నది బయటకు వస్తామని చూస్తున్నారా? అదే పెన్నా నది. క్లైమేట్ కూడా మన కోసం బాగా సహకరించిందని చెప్పుకోవాలి. ఎక్కువ ఎండ లేదు, లైట్గా ఎక్కడో మైల్డ్గా ఉంది.
ఇప్పుడే గండికోట ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. చిన్న ఊరు, చిన్న పల్లెటూరు ఇది. ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతూ ఉంది ఇది. చుట్టుపక్కల మొత్తం రిసార్ట్లు చాలా ఏర్పడ్డాయి. హరిత వాళ్ళ రిసార్ట్ కూడా ఒకటి ఉంది, ఏపీ టూరిజం వాళ్ళది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేవంతా షాప్స్. మనకి నేరుగా వెళ్తే కోట లోపలికి వెళ్తాము. మనకు ఆల్రెడీ కోట గోడ కనిపిస్తూ ఉంది, చూస్తున్నారా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్తే మనం మన గ్రాండ్ క్యానియన్స్కి వెళ్తాము. అద్భుతమైన గ్రాండ్ క్యానియన్స్కి. ఇదంతా కోట గోడ, రాతి గోడ. చాలా ఎత్తున కట్టుంటారు మొత్తం గోడని. కోట ఎంత అయితే ఎత్తు ఉంటుందో, ఎంత అయితే వెడల్పు ఉంటుందో ఆ వెడల్పు మొత్తం ఈ రాతి గోడ కట్టే ఉంటారు. దీన్ని అనేక మంది రాజులు, అనేక రాజవంశాలు పరిపాలించాయి. వాళ్ళ హయాంలో ఈ కోటని ఇలా డెవలప్ చేశారు. ఆల్మోస్ట్ ఇది కట్టి 12వ శతాబ్దంలో కట్టారు. అదన్నీ వచ్చేసాం మనం. మన పెన్నా నది కనిపిస్తూ ఉందా మీకు దూరంగా?
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ జరుగుతాయి ఇక్కడ. అస్సలు ఖాళీ లేకుండా జరుగుతాయి, అంతమంది ఉంటారు. మినిమం ఒక 5-6 గంటలన్నా మినిమం ప్రీ వెడ్డింగ్ షూట్ జరగకుండా అయితే ఉండవు ఎప్పుడు ఇక్కడ. మోస్ట్ ఫేమస్ దానికైతే ఇది గండికోట. ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. ఫ్యూచర్లో దీన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం కొంచెం దగ్గరికి వెళ్ళి మన గ్రాండ్ క్యానియన్ని చూద్దాము ఎలా ఉంది అనేది. ఇదంతా రోడ్డు, ఆ దూరంగా కనిపించేది కొండ మనకి. ఇప్పుడు ముందుకెళ్దాము.
Welcome to Gandikota. అని వెనకాల ఉన్నదే గండికోట గ్రాండ్ కెనియన్స్ కనిపిస్తుంది కదా. ఆ బ్యాక్ సైడ్ ఉన్నదంతా పాత రాజకోట.
ఇప్పుడు మీకు కనిపించే ప్లేస్ అంతా నైట్ క్యాంపింగ్ సెట్ చేస్తారు ఇక్కడంతా. మనకి మంచిగా అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు. వాళ్ళే ఫుడ్ ప్యాకేజ్ మొత్తం ఇస్తారు. నైట్ మనకి క్యాంప్ ఫైర్ అవి అన్నీ అరేంజ్ చేసి ఇస్తారు. ఒక నైట్ స్టే చేస్తే ఆ థ్రిల్లే వేరు ఇక్కడ, చాలా బాగుంటుంది. ఈ మార్కింగ్స్ అన్నీ ఆ టెంట్స్ కోసమే. ఈ గ్రాండ్ క్యానియన్స్ అనేది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఇది ఎలా ఏర్పడిందంటే చిత్రావతి పెన్నా నది చిన్న పాయలాగా ఈ కొండ మధ్యలోంచి పోతూ ఉండేది. దాంట్లో మెత్తగా ఉన్న భాగాన్ని మొత్తం అది గండి కొట్టుకుంటా పోయింది. అలా గండి కొట్టుకుంటా పోయి పోయి గట్టిగా అటుపక్కన ఇటుపక్కన కొండ మాత్రం రాయి భాగం మాత్రం మిగిలేటట్టు మిగిల్చి మిగతాది మొత్తం కొట్టుకొని వెళ్ళింది. సో అటు పక్కన ఒక కొండ, ఇటు పక్కన ఒక కొండ, మధ్యలో పెన్నా నది పాయ ఉంటుంది కాబట్టి దీన్ని గండి అని పిలుస్తారు. దీని మీద కోట నిర్మించారు కాబట్టి ఇది గండి కోటగా దీనికి పేరు వచ్చింది.
ఈ పెన్నా నది కొండ మీద నుంచి 300 అడుగుల లోతులలో ప్రవహిస్తూ ఉంటుంది. కింద నుంచి పైకి 300 అడుగులు ఉంటుంది లోతు. ఇది ఒక 7 కిలోమీటర్స్ వరకు ప్రవహించి ఆ తర్వాత దీని మీద ఒక డ్యామ్ కట్టారు. దాని పేరు వచ్చి మైలవరం ప్రాజెక్ట్. అది దూరంగా మనకి వాటర్ రిజర్వాయర్ లా కనిపిస్తుంది కదా పెన్నా నది మొత్తం. ఆ ఎండింగ్లోనే మైలవరం ప్రాజెక్ట్ కట్టారు. దీని డెవలప్మెంట్ కోసం ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా నిధులను సమకూర్చింది. ఇక్కడ మనం బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అడ్వెంచర్ స్పోర్ట్స్. అడ్వెంచర్ స్పోర్ట్స్ చాలా రకాలుగా ఇక్కడ డెవలప్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు. దాంట్లో మెయిన్గా రాక్ క్లైంబింగ్ ఒకటి, ఆ కొండల మీద ట్రెక్కింగ్ చేయడం ఒకటి, నది లోపల కయాకింగు, ఇంకా స్పెషల్ అట్రాక్షన్ వచ్చి రోప్ వే. ఈ మూల నుంచి, ఈ కొండ మీద నుంచి మధ్యలో కనిపిస్తున్న ఆ కొండ దాకా రోప్ మీద మనం ప్రయాణించవచ్చు.